ఎక్కడికి వెళ్తున్నావు
సర్కస్ కూతురం. ఏడు కూతురం మనం? గట్టి చెప్పు. సర్కస్ పోతున్నాం
చెప్పు.
రండి. చూ ఆడేముంటుంది? సర్కస్ డ్యాన్స్ చేస్తారు అందరూ. నాడు పోదాం.
ఈ చేతికి అద్దె రాసుకోవాలి, ఈ చేతికి అద్దె రాసుకోవాలి.
సర్కస్. వావ్.
అమ్మాయి రెండు చేతుల మీద
కారు వస్తుంది.
హాయ్ అందరికీ, మా colony లో సర్కస్ జరుగుతుంది. మేము ఇప్పుడే వచ్చాం. సర్కస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మాకన్నా ముందే చాలామంది ఉన్నారు ఇక్కడ. పెద్దల కన్నా పిల్లలే చాలామంది కనిపిస్తున్నారు. మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు సర్కస్ జరుగుతుంది మా ఊర్లో అంటే తొందరగా తిని దాన్ని చూడడానికి వెళ్ళేవాళ్ళం.
పండ్ల మీద బ్యాలెన్స్
నాకు ఇప్పుడు అదే గుర్తుకొస్తుంది. ఇప్పుడే అమ్మాయి చేసింది. తనైతే రెండు పుల్లలు తీసుకుని మంటని చేతుల మీద ఇలా ఇలా అనుకుంది. ఇప్పుడు నెక్స్ట్ అబ్బాయి చేస్తున్నాడు. ఈయన నాగలి నోట్లో పెట్టుకొని దాన్ని నించో పెడుతున్నాడు అనమాట. నేను ఈ నాగలిది ఫస్ట్ టైం అనమాట చూడటం. అందరు వాళ్ళైతే క్లాప్స్ కొట్టుండే అంటే అందరు పిల్లలైతే అక్కడ క్లాప్స్ కొడుతున్నారు. మా ఖుషిని అయితే వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు. మా ఖుషి కూడా వాళ్ళందరు క్లాప్స్ కొట్టిన కొద్దీ మా ఖుషి కూడా క్లాప్స్ కొడుతుంది ఇక్కడ. తర్వాత ఈ నాగలిది అయితే అయిపోతుంది. తను అలా పట్టుకొని నించుంటాడు, తర్వాత తీసేస్తాడు ఇక.
వాళ్ళు తీసుకో బాబాని ఒక మూడు వందలు ఇచ్చేవాళ్ళు, తీసుకో బాబాని నీ కష్టం నుంచి ఒక ఐదు వందలు ఇచ్చేవాళ్ళు, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆ అబ్బాయి కర్ర మీద వరకు వెళ్తాడు, కానీ మధ్యలో వైర్లు ఉన్నాయన్నమాట. ఆ వైర్ల మధ్య రిస్క్ ఎందుకని తనని ఆ కర్ర లాస్ట్ వరకు ఎక్కించి తర్వాత దీన్ని ఆపేస్తారు, దీన్ని చేయనివ్వరు అనమాట. అయితే ఇక్కడ పాటలు పెడుతున్న పాటలకి అయితే మా ఖుషి డ్యాన్స్ అయితే చేస్తుంది ఇక్కడ. ఆ పాటలు పెట్టిన కొద్దీ ఆమె డ్యాన్స్ చేస్తుంది ఇక్కడ. తర్వాత ఇంకొకటి బైకుది ఉంటుంది. ఆ బైకుది అయిపోగానే మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. ఖుషి నాన్న చూద్దాం నాన్న చూద్దాం అన్న కానీ ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇక ఇది ఇది ఒక్కటి చూడండి బాగుంటుంది.
రాజారెడ్డి సార్ వీళ్ళందరూ ఒకసారి గట్టిగా మన కాలనీలో దేవుడు వాళ్ళ వ్యాపారమని, వాళ్ళ ఉద్యోగమని, వాళ్ళ కుటుంబాలని దేవుడు దీవించిన. మీరు అక్కడ కింద కూర్చోవాలి, ఇక్కడ రాకూడదు, మీ దగ్గరకు మేమే వస్తాము. ఎందుకంటే రోహిత్ సార్ గారు, ఎందుకంటే ఎదురు సార్ గారు, కృష్ణకుమార్ సార్ గారు రెండు వందల సాయంత్రం దేవుడు వాళ్ళ వ్యాపారముని, వాళ్ళ కుటుంబాలని దేవుడు దీవించునుగాక సార్.
అయిపోయిందా సర్కస్? అయిపోయిందా సర్కస్? అయిపోయిందా? అయిపోయిందా సర్కస్? ఏడికి పోదాం? సర్కస్ పోదామా, ఇంటికి పోదామా?
ఎందుకంటే వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు ఎందుకంటే ఈ రోజున తమ్ముడు కష్టం నుంచి వాళ్ళ ప్రేమతో వంద రూపాయలు.
సర్కస్ కా? అయిపోయింది సర్కస్, అయిపోయింది. ఇట్లా అను, అయిపోయిందని, అయిపోయిందని.
వెంకటేశ్వర గారు ఎందుకంటే తమ్ముడు కష్టం నుంచి వంద రూపాయలు సాయము వాళ్ళ కుటుంబాలను దేవుడు దేవుడు దీవించునుగాక.
ఏంటి నువ్వు సప్ప క్లాప్స్ ఎట్లా కొట్టినావు? నువ్వు క్లాప్స్ ఎట్లా కొట్టినావు? గట్లనా?
ఇదిగో ఈ రోజున బాక్సుల కృష్ణ గారు, చిన్న పాప, చిన్న పాప బాక్సుల కృష్ణ గారు ఎందుకంటే వాళ్ళ ప్రేమతో వంద రూపాయలు సాయము.
మంచిగా గుర్తు, మంచి చూపెట్టు. ఎట్లా కొట్టినావు క్లాప్స్? గట్టిగా వన్ టూ త్రీ కొట్టు గట్టిగా. అట్లా కొట్టినావా క్లాప్స్?
పిల్లలందరూ గట్టిగా సభలో ఒకటేసారి దేవుడు వాళ్ళ వ్యాపారమని, వాళ్ళ ఉద్యోగమని, వాళ్ళ
పోదామా? పోదామని.